కరవులు, క్షామాలు, తుపాన్లు, వరదలు, అకాల వర్షాలు, పిడుగుపాట్లు, దంచికొట్టే ఎండలు ఇటీవల కాలంలో తరచూ ప్రపంచంలో ఏదో ఒక చోట సంభవిస్తున్న ప్రకృతి విపత్తులవి. అపార ప్రాణ ఆస్తి నష్టానికి కారణమవుతున్న ఈ విపత్తులు మనిషి మనుగడకే సవాల్ విసురుతున్నాయి. విపరీత కాలుష్యం కారణంగా భూతాపం, తత్ఫలితంగా సంభవిస్తున్న వాతావరణ మార్పులే ఈ దుస్థితికి కారణం. ఇప్పుడే పరిస్థితి ఇంత ప్రమాదకరంగా ఉంటే మరో పాతికేళ్లలో తలెత్తబోయే ముప్పు గురించి ఓ ఆందోళనకర వాస్తవం వెల్లడైంది. గ్రీన్ హౌస్ వాయు ఉద్గారాలు ఇదే స్థాయిలో ఉంటే వాతావరణాన్ని ప్రభావితం చేసే ఎల్నినో 2050 నాటికి ఉగ్రరూపం దాల్చి ప్రకృతిలో మరిన్ని దుష్పరిణామాలు తలెత్తుతాయని ఓ అధ్యయనంలో తేలింది. మరి దీనికి కారణాలేంటి? దీన్ని అడ్డుకోవడానికి మనిషి చేయాల్సిందేమిటి?
ప్రకృతిని మనం పరిరక్షిస్తే అది మనల్ని పరిరక్షిస్తుంది. ఇది సుదీర్ఘకాలంగా ఉన్న నానుడి. కానీ దీన్ని మరచిన మనిషి తల్లిలాంటి ప్రకృతిని చాలా కాలంగా కుళ్లబొడుస్తున్నాడు. కాలుష్యాన్ని విచ్చలవిడిగా వదులుతూ భూతాపానికి కారణమవుతున్నాడు. ఎప్పుడూ చూడని ప్రకృతి మార్పులతో విపత్తులు కొని తెచ్చుకుంటున్నాడు. ఇటీవల కాలంలో భారత్ సహా ప్రపంచంలోని అనేక దేశాల్లో వరుసగా సంభవిస్తున్న కరువులు, క్షామాలు, తుపాన్లు, వరదలు, అకాల వర్షాలు, పిడుగుపాట్లు, దంచికొడుతున్న ఎండలే ఇందుకు ఉదాహరణ. ఈ విపత్తులు ఇప్పుడే ఇంత భీకరంగా ఉంటే రాబోయే ముప్పు గురించి అమెరికాలోని యూనివర్సిటీ ఆఫ్ కొలరాడో బౌల్డర్ పరిశోధకులు మరింత ఆందోళన కలిగించే విషయాలు వెల్లడించారు. గ్రీన్ హౌస్ వాయు ఉద్గారాలు ప్రస్తుత స్థాయిలోనే కొనసాగితే వాతావరణాన్ని ప్రభావితం చేసే ఎల్నినోలు 2050 నాటికి ఉగ్రరూపం దాలుస్తాయని తెలిపారు. ప్రతి 2 ఎల్నినోల్లో ఒకటి తీవ్ర ప్రతికూల ప్రభావం చూపుతూ ఉంటుందని వెల్లడించారు. గత కొంతకాలంగా ఎల్నినోల ప్రభావంతో తీవ్ర వాతావరణ మార్పులు సంభవించి తరచూ ప్రకృతి విపత్తులు సంభవిస్తున్న నేపథ్యంలో భవిష్యత్ విపరిణామాలపై తాజా అధ్యయనం మరింత ఆందోళన కలిగిస్తోంది.
2050 నాటికి పెరుగుతాయి అంటున్నారు. డెఫినెట్గా పెరుగుతాయి. ఎందుకంటే మన ఈ పర్యావరణ మార్పులు, భూతాపం, గ్లోబల్ వార్మింగ్ వల్ల ఆ సైకిలిక్ వచ్చే సైకిల్స్ ఎల్నినోలో రెండు సైకిల్స్ కూడా తీవ్రంగా ఎఫెక్ట్ అవుతుంది, తీవ్రంగా చేంజెస్ వస్తున్నవి. వీటిని ఈ ఎల్నినో వీటి తీవ్రత ఇంకా సైకిల్స్ పెరుగుతూనే ఉంటాయి. కాకపోతే వీటికి సంబంధించి మనం అనేక చర్యలు తీసుకుంటే వీటి వల్ల ఇంపాక్ట్ తగ్గించుకోవచ్చు. దానికి సంబంధించి ఎల్నినో సైకిల్ వచ్చేది మనం ముందే వాతావరణాన్ని రీసెర్చ్ ఇప్పుడు మనకి మనం ముందే మనం ఎస్టిమేట్ చేసేసి ముందే ఈ పర్టికులర్ ఎల్నినో ఎఫెక్ట్ రాబోతుంది, దీనికి తగ్గట్టుగా మన ప్రణాళికలు రచించుకోవచ్చు. దీన్ని బట్టి మన అగ్రికల్చర్ కానీ లేకపోతే సిటీస్ సంబంధించిన కానీ అన్నిటి సంబంధించి ప్లాన్ చేసుకోవచ్చు. దానివల్ల మనం తగ్గించుకోవచ్చు.
ఇటీవల కాలంలో తరచూ వినిపిస్తున్న పేరు ఎల్నినో. అందుకు కారణం దీనివల్లే ప్రపంచవ్యాప్తంగా ఇటీవల కాలంలో అనేక ప్రకృతి విపత్తులు సంభవిస్తూ ఉండడమే. ఎల్నినో అన్నది ఓ వాతావరణ పోకడ. మధ్య తూర్పు పసిఫిక్ మహాసముద్ర జలాలు వేడెక్కడం వల్ల ఇది ఏర్పడుతోంది. ఎల్నినో వేడి దశ కాగా లానినా అనే మరో ప్రక్రియ శీతల దశ. ఎల్నినో తర్వాత లానినా వస్తుంది. 2 నుంచి 7 ఏళ్ల కాల వ్యవధి కలిగిన ఓ కాలచక్రంలా ఈ రెండు పరిణామాలు ఒకదాని తర్వాత మరొకటి చోటు చేసుకుంటాయి. ఎల్నినో వల్ల కొన్ని దేశాల్లో అతివృష్టి, మరికొన్ని దేశాల్లో అనావృష్టి సంభవిస్తుంది. ఇంకొన్ని చోట్ల శీతాకాలం సుదీర్ఘకాలం కొనసాగే అవకాశాలు ఉంటాయి. భారత్లో 70% వర్షపాతానికి కారణమయ్యే నైరుతి రుతుపవనాలను ఇది దెబ్బతీస్తుంది. ఎల్నినో కారణంగా ప్రపంచమంతా గత ఏడాది రికార్డు స్థాయి ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. దానివల్ల వర్షపాతమూ తగ్గింది. పారిశ్రామిక యుగానికి ముందు కాలం కంటే భూ ఉష్ణోగ్రత పెరుగుదల 1.5 డిగ్రీల సెల్సియస్కు మించకుండా చూడాలని పారిస్ వాతావరణ సభ తీర్మానించింది. అయితే 2023 ఫిబ్రవరి, 2024 జనవరి మధ్యకాలంలో భూతాపం పెరుగుదల సగటున 1.52 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. ఈ ఏడాది జనవరిలో సగటు ఉష్ణోగ్రత పెరుగుదల 1.66 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గత ఏడాది ఆగస్టులో భారత్లో 120 ఏళ్లలో ఎన్నడూ లేనంత ఉష్ణోగ్రత నమోదైంది. ఈ ఏడాది వేసవిలోనూ దేశంలోని అనేక ప్రాంతాల్లో రికార్డు స్థాయి ఎండలు బెంబేలెత్తించాయి. 2023లో భారత్లో వర్షపాతం గణనీయంగా తగ్గింది. గత డిసెంబర్ వరకు భారత్లో 25% భూభాగం అనావృష్టి పరిస్థితులను చవిచూసింది. ఇలా ప్రకృతిలో జరిగే అనేక దుష్ప్రభావాలకు ఎల్నినో కారణమవుతోంది. పాత తరం ఎప్పుడూ చూడని తరహాలో విపత్తులు విరుచుకుపడేందుకు దారితీస్తోంది. సముద్రంలో జరిగే సహజ ప్రక్రియ, సూర్యుడి నుంచి వెలువడే వేడితో పాటు మానవ కార్యకలాపాల వల్ల పెరుగుతున్న భూతాపం కూడా సముద్ర జలాలు వేడెక్కడానికి కారణమవుతోంది. ఎల్నినోకు కారణమైన పసిఫిక్ సముద్ర జలాల వేడికి కూడా ఇదే కారణం. పసిఫిక్ మాత్రమే కాదు, ఏ సముద్రం వేడెక్కినా ముప్పు కాచుకునే ఉంటుంది. సముద్ర ఉపరితల జలాల ఉష్ణోగ్రత 1951, 2015 మధ్య దశాబ్దానికి సగటున 0.15 డిగ్రీల సెల్సియస్ చొప్పున పెరిగింది. పశ్చిమ హిందూ మహాసముద్రంలో 1982, 2018 మధ్య 66 సముద్రగర్భ ఉష్ణ ప్రభంజనాలు సంభవించాయి. ఉత్తర బంగాళాఖాతంలో ఇవి రెండు మూడింతలు అధికమయ్యాయని కేంద్ర ప్రభుత్వమే తెలిపింది. అధిక ఉష్ణోగ్రతల వల్ల సముద్ర జలాలు వ్యాకోచిస్తాయి. దీనికి తోడు ధృవాలు, పర్వతాల్లోని హిమనదాలు కరగడం వల్ల సముద్ర మట్టాలు పెరుగుతాయి. దీనివల్ల భారత్, బంగ్లాదేశ్లు తీవ్ర కష్టాలు ఎదుర్కోవలసి వస్తోంది.
సముద్ర మట్టాల పెరుగుదల వల్ల రాబోయే 50 ఏళ్లలో ప్రపంచంలో 25% మడ అడవులు నీట మునిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. సముద్ర తీర ప్రాంతాల్లోని ప్రజలు లోతట్టు ప్రాంతాలకు తరలిపోవలసి ఉంటుంది. సముద్ర మట్టాల పెరుగుదల వల్ల ఇప్పటికే పశ్చిమ బెంగాల్లోని సుందరవనాలు, ఒడిశా, పుదుచ్చేరి, తమిళనాడు, కేరళ రాష్ట్రాలు తీరంలో కొంత ముప్పును ఎదుర్కొంటున్నాయి. కోల్కతా, చెన్నై, ముంబై నగరాలకు ముప్పుంది. 2050 కల్లా హిందూ మహాసముద్ర తీరంలోని దేశాల్లో తరచూ వరదలు సంభవించే ప్రమాదం ఉంది. సముద్ర మట్టాలు పెరిగితే దాన్ని తట్టుకోవడానికి ప్రత్యామ్నాయ నిర్మాణాలు చేపట్టాల్సి ఉంటుంది.
ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్లయితే గత సంవత్సరం అత్యధిక వేడిమి సంవత్సరంగా మనకు రికార్డులకు ఎక్కింది. ఎల్నినో, లానినో ఎఫెక్ట్ల వల్ల ప్రపంచవ్యాప్తంగా పసిఫిక్ మహాసముద్రంలో ఉపరితల జలాలు వేడెక్కడాన్ని మనము ఎల్నినోగా, చల్లబడాన్ని లానినోగా పేర్కొంటున్నాము. అయితే ఈ క్రమాల వల్ల మనకు అత్యధిక వర్షపాతం నమోదు కావడం, కొన్ని ప్రాంతాల్లో అనావృష్టి జరగడం లాంటివి సంభవిస్తున్నాయి. అయితే ఇవన్నీ గమనించినట్లయితే ఈ యొక్క ప్రకృతి ప్రకోపాలకు కారణం మెయిన్గా మానవులు చేసినటువంటి పొల్యూషన్. అయితే గ్లోబల్ వార్మింగ్, క్లైమేట్ చేంజ్ అనేటువంటి ఈ రెండు ప్రక్రియల ద్వారా మనము ఎల్నినో యొక్క దుష్ప్రభావాలు మనం చాలా గమనిస్తున్నాం. అయితే మనము చూసినట్లయితే ఈ మధ్య కాలంలో మనము ఎక్కువ గ్లోబల్ వార్మింగ్, హీట్ టెంపరేచర్స్ ఎక్కువ నమోదవుతున్నాయి. దీనివల్ల కూడా మనకి విద్యుత్ వినియోగం కూడా చాలా పెరిగింది. అది కూడా ఒక రకంగా మనకి చాలా ఇబ్బంది. అంతేకాకుండా ఈ గ్లోబల్ వార్మింగ్ వల్ల మనకి ఐస్ క్యాప్స్ ఇప్పటికే ఆర్కిటిక్ ధ్రువంలో ఉన్నటువంటి మంచు మొత్తం దాదాపుగా కరిగిపోయినట్లు వార్తలు వస్తున్నాయి. దానివల్ల ధ్రువపు ఎలుగుబంట్లు కూడా చాలా ప్రమాదంలో పడుతున్నాయి. అంతేకాకుండా ఈ కొంచెం టెంపరేచర్ పెరగడం వల్ల మనకి మంచు కరిగి సముద్రం యొక్క ఉపరితల మట్టాలు కూడా చాలా పెరుగుతూ ఉన్నాయి. దానివల్ల సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి నగరాలకు చాలా పెనుముప్పు రాబోతూ ఉంది.
ఎల్నినోకు కారణమవుతున్న పసిఫిక్ మహాసముద్రం సహా కడలి వేడెక్కడానికి కారణం పెరుగుతున్న భూతాపమే. ఈ భూతాపాన్ని పెంచి పోషిస్తున్నది మనుషులే. విచ్చలవిడి కాలుష్యాన్ని గాల్లోకి వదులుతూ భూమి వేడెక్కడానికి కారణమవుతున్నాడు మనిషి. అభివృద్ధి పేరుతో ప్రకృతిని వినాశనం చేస్తున్నాడు. ఆ దేశం ఈ దేశమని తేడా లేకుండా ప్రపంచం అంతటా ఇదే పరిస్థితి. నిత్యం కోట్లాది వాహనాలు, వాహనాల నుంచి వెలువడే పొగ ప్రకృతిని ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. దీనివల్ల ప్రకృతిలో తీవ్రస్థాయిలో అసమానతలు ఏర్పడుతున్నాయి. కర్బన ఉద్గారాల ధాటిని ప్రకృతి తట్టుకోలేకపోతోంది. దీనికి తోడు కాలుష్యాన్ని, వేడిని తగ్గించే అడవులు సహా వృక్ష సంపదను విపరీతంగా నాశనం చేయడం సమస్యను మరింత తీవ్రతరం చేస్తోంది. అభివృద్ధి, పట్టణీకరణ పేరుతో అన్ని ప్రాంతాలు కాంక్రీట్ జంగిల్గా మారిపోవడము భూతాపం పెరగడానికి కారణమవుతోంది. ఇలా తన చేతులతో తానే తప్పు చేస్తూ కోరి వినాశనం తెచ్చుకుంటున్నాడు మానవుడు.
ఈ ఎల్నినో కండిషన్స్, ఈ లానినో కండిషన్స్ని మానవులు ఎలా అధిగమించవచ్చు అనేది ఒక పెద్ద మన ముందున్నటువంటి ఒక పెద్ద ప్రశ్న లేదా ఒక ఛాలెంజ్ అనుకోవచ్చు. అయితే ఇది విశ్వవ్యాప్తంగా జరిగే ప్రక్రియ. కార్బన్ డయాక్సైడ్ యొక్క కాన్సన్ట్రేషన్ లేదా గాఢత అధికంగా పెరగడం వల్లనే అనేది ఒక ప్రధాన కారణం. కానీ కార్బన్ డైఆక్సైడ్ పెరగకుండా ఆపాలి అనేది దాని తద్వారా మీథేన్. రెండోది అంటే మనం పండించే ప్రతి పంటలు, మరి ఉదాహరణకు వరి పంట తీసుకుంటే చాలా మీథేన్ని ఆ వాతావరణంలో రిలీజ్ చేస్తూ ఉంటాయి. ఈ మీథేన్ అవుతుందంటే ఓజోన్ లేయర్ని డ్యామేజ్ చేస్తూ ఉంటాయి. సో ఇలాంటి చాలా సైకిలిక్ ప్రాసెస్లు ఉన్నాయి. అయితే మనకి సంబంధించి వ్యవసాయానికి సంబంధించేంత వరకు ఈ లానినో కండిషన్స్ మనం అధిగమించాలంటే ఇది ఒక దేశంలోనూ ఒక రాష్ట్రంలోనూ చేపడితే అంత ఫలితాన్ని ఇవ్వదనేది నా అభిప్రాయం.
ఎల్నినోలు సహా భూతాపం వల్ల ప్రకృతి విపత్తులు తరచూ విరుచుకుపడుతున్నా మానవాళి పాఠాలు నేర్చుకోవడం లేదు. భూతాపం పెరగకుండా చూడాలని శాస్త్రవేత్తలు, పర్యావరణవేత్తలు తరచూ హెచ్చరిస్తున్నా పరిస్థితిలో మార్పు రావడం లేదు. విపత్తులు విరుచుకుపడుతూనే ఉన్నాయి. అపార ప్రాణ, ఆస్తి నష్టం సంభవిస్తూనే ఉంది. ఆహార భద్రతను, అంతిమంగా మానవ మనుగడనే ఇవి ప్రశ్నార్థకం చేస్తున్నాయి. రాబోయే 50 ఏళ్లలో ఎల్నినోలు మరింత విరుచుకుపడతాయన్న యూనివర్సిటీ ఆఫ్ కొలరాడో బౌల్డర్ పరిశోధకుల హెచ్చరికలతో అయినా మేలుకోవలసిన అవసరం ఉంది. భూతాపం, సముద్ర మట్టాల పెరుగుదలను నియంత్రించడానికి కనీసం ఇప్పటి నుంచైనా చర్యలు చేపట్టాలి. ప్రపంచ దేశాలన్నీ కాలుష్యం వెలువడకుండా దానికి ప్రత్యామ్నాయాల అమలును ఉధృతం చెయ్యాలి. స్వచ్ఛ ఇంధనాలను ప్రోత్సహించాలి. వృక్ష సంపదను గణనీయంగా పెంచాలి. ప్రజలు ఈ మహాయజ్ఞంలో భాగస్వాములు కావాలి. పర్యావరణవేత్తలు మరింత తోడ్పాటును అందించాలి. ఇలాంటి చర్యలను తూతూ మంత్రంగా కాకుండా చిత్తశుద్ధితో చేపట్టాలి. అప్పుడే ఎల్నినో విసిరే సవాళ్లు సహా ఏ ప్రకృతి విపత్తునైనా నివారించగలం. లేకుంటే రాబోయే ముప్పును ఎదుర్కోవడానికి ప్రపంచమంతా సిద్ధంగా ఉండాల్సిందే.
ఇది సంగతి. మరిన్ని విభిన్న అంశాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.